ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. అయితే ఒత్తిడితో కూడిన నేటి దైనందిన జీవితంలో చాలామంది ఆరోగ్య సూత్రాలు పాటించడం ఒక సవాలుగా మారింది. ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతూ ఏటా ఏప్రిల్ 7వ తేదీన ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని వ్యక్తిగత ఆరోగ్య భద్రత కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దీర్ఘకాలిక వ్యాధులు, రోగాలపై అప్రమత్తంగా ఉండటం, పొగ త్రాగటం, మద్యం సేవించడం వంటి దురలవాట్లకు దూరంగా ఉండటం అనేక అంశాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం. నేడు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం అనేది ప్రతి సంవత్సరం ఏప్రిల్ 7న జరుపుకునే ప్రపంచ ఆరోగ్య అవగాహన దినం. 1948లో ప్రపంచ ఆరోగ్య సంస్థ మొదటి ప్రపంచ ఆరోగ్య సభను నిర్వహించింది. 1950 నుంచి ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా ప్రతి సంవత్సరం ఏప్రిల్ 7ను జరుపుకోవాలని అసెంబ్లీ నిర్ణయించింది. మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉంటుందని అంటారు. అందుకే ప్రసూతి ఇంకా శిశు మరణాల నివారణ, మహిళల దీర్ఘకాలిక ఆరోగ్యానికి, శ్రేయస్సుకి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశ్యంతో ఈ సంవత్సరం ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆరోగ్యకరమైన ప్రారంభాలు, ఆశాజనక భవిష్యత్తులను ఇతివృత్తంగా ప్రకటించింది. మన దేశం విషయానికొస్తే ప్రజలకు నాణ్యమైన ఆరోగ్య సంరక్షణ సేవలు అందుబాటులో ఉండేలా ఆరోగ్యకరమైన దేశాన్ని నిర్మించే దిశగా ముందుకు సాగటానికి కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలను తీసుకుంటోంది. ఆయుష్మాన్ భారత్, జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమం వంటి ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ వంటి వివిధ పథకాలను అమలు చేస్తోంది. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద 55 కోట్లకు పైగా లబ్ధిదారులు సంవత్సరానికి ప్రతి కుటుంబానికి 5 లక్షల రూపాయల ఆరోగ్య బీమాను పొందుతున్నారు. ఈ పథకం కింద ఇప్పటి వరకు 40 కోట్ల ఆయుష్మాన్ కార్డులు లబ్ధిదారులకు జారీ చేశారు. అంతేకాకుండా ప్రజలకు సమగ్ర ప్రాథమిక ఆరోగ్య సంరక్షణ అందించటానికి దేశంలో 1,76,000 ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాలు పనిచేస్తున్నాయి. జన ఔషధి కేంద్రాల ఏర్పాటు ద్వారా వందల రకాల ప్రాణాధార ఔషధాలను తక్కువ ధరకే అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రజా ఆరోగ్యంలో ముఖ్యంగా మాతా శిశు సంరక్షణలో దేశం సాధించిన పురోగతి సమానమైన, సమగ్రమైన ఆరోగ్య సంరక్షణకు బలమైన నిబద్ధతను ప్రతిబింబిస్తోంది. ప్రతిరోజు క్రమం తప్పని వ్యాయామం, ధ్యానం మానసిక ఒత్తిళ్లను, శారీరక సమస్యలను దూరం చేయటానికి సహాయపడతాయి. నియమ నిబద్ధమైన ఆహారపు అలవాట్లు ఆరోగ్యానికి మూల కారకులుగా పనిచేస్తాయి. ఊబకాయం, మధుమేహం, థైరాయిడ్, రక్తపోటు వయసుతో సంబంధం లేకుండా కనిపించే సమస్యలే కానీ వాటిని నిర్లక్ష్యం చేస్తే ముప్పు తప్పదు.
అందుకే వైద్యుల సహాయంతో అలవాట్లను మార్చుకుని ఆరోగ్యం పట్ల అజాగ్రత్తని తగ్గించుకోవాలి. ఆహారం తీసుకునే విషయంలో సమయపాలన తప్పనిసరిగా పాటించాలి. ఉద్యోగరీత్యా ఆహారపు అలవాట్లలో జరిగే ఆలస్యాలు కూడా అనారోగ్యానికి కారణాలు కావచ్చని గుర్తించాలి. ముఖ్యంగా మహిళలు స్వీయ సంరక్షణ పట్ల శ్రద్ధ పెంచుకోవటం చాలా అవసరం. మహిళలకు ఈ రోజుల్లో తేలిగ్గా వచ్చే వివిధ రకాల క్యాన్సర్లపై అవగాహన కల్పించుకోవాలి. స్థానిక ప్రాథమిక కేంద్రాలను సంప్రదించి తగిన సలహాలు, సూచనలు పాటించాలి. గర్భవతులు వైద్యుల సంరక్షణలో తగిన జాగ్రత్తలను తీసుకోవాలి. ఆరోగ్యం ప్రతి ఒక్కరికి ప్రథమ అవసరం. ఆరోగ్యకరమైన ఆహారంతో క్రమబద్ధమైన జీవితాన్ని గడిపితే ఆరోగ్యం మన చేతుల్లో భద్రంగా ఉంటుంది.